సామెతల గ్రంథము 8వ అధ్యాయంలో రాయబడిన ఆ విశేషాలన్నీ క్రీస్తుని గురించి రాయబడ్డవా కావా అనే నిర్దిష్టమైన స్పష్టతను పొందుకోవడం కోసము ప్రయత్నం చేద్దాం. అసలు దేవుడు ఇక్కడ రాయుటకు అనగా ఇక్కడ మనకు తెలియజేయుటకు ఉద్దేశించిన ఆ యొక్క భావం ఏమిటి? ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని అనే ఈ మాట మరలా అభ్యంతరాన్ని కలుగజేస్తుంది. ఎందుకంటే పుట్టి తిని అని రాయబడింది కదా. యేసుక్రీస్తు వారిని గురించి పుట్టి తిని అని రాయబడుట ఆయనకు తగినది కాదు కదా అనేది మన ఉద్దేశం. బైబిల్ గ్రంథములో లోక జ్ఞానమునకు దేవుని జ్ఞానమునకు మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని చాలా స్పష్టంగా ఈ యాకోబు గారు వివరిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు వారికి ఎట్లాగ తగుతుంది అని ఆలోచన చేయాలంటే మరలా మనము మూల భాషలోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. అక్కడ రాయబడిన పదం ఏమిటి? అసలు దేవుడు ఇక్కడ రాయుటకు అనగా ఇక్కడ మనకు తెలియజేయుటకు ఉద్దేశించిన ఆ యొక్క భావం ఏమిటి అని తెలియాలంటే మనం మూల భాషలోకి వెళ్ళాల్సి ఉంటుంది. క్రియేటెడ్ అని లేదు, కానీ Yahweh possessed me at the beginning of his way before his works were done అని రాయబడింది. అనగా పొసెస్డ్ మీ అని రాయబడింది. పొసెస్డ్ మీ అంటే అర్థం ఏమిటి? అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రత్యేకమైన వందనాలు, శుభములు. యేసుక్రీస్తు వారికి బైబిల్ గ్రంథంలో అనేకమైన నామములు ఆపాదింపబడ్డాయి. యోహాను సువార్త 6:35 మనం చూసినప్పుడు జీవాహారం అనే నామము యేసుక్రీస్తు వారికి ఇవ్వబడింది. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనములో ఆల్ఫయు ఒమేగయు నేనే అని అక్కడ యేసుక్రీస్తు వారి గురించి ప్రస్తావింపబడతా ఉంటుంది. అనగా వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడు ఆయనే అని దాని అర్థము. దాంతోపాటు ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనములో ఆయనకు యూదా గోత్రపు సింహము అనే నామము ఇవ్వబడతా ఉంది. మరియు 1వ యోహాను పత్రిక 2వ అధ్యాయం 1వ వచనములో ఆయనకు ఉత్తరవాది అనే నామధేయం ఉన్నది. మరియు యోహాను సువార్త 15వ అధ్యాయం 1వ వచనాన్ని మనం పరిశీలన చేసినప్పుడు నేనే నిజమైన ద్రాక్షవల్లిని అని అక్కడ ప్రస్తావింపబడతా ఉంటుంది. అనగా యేసుక్రీస్తు వారికి ద్రాక్షవల్లి అనే నామం ఉన్నది. ఇలాగ మనం పరిశీలించుకుంటూ వెళ్తే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారికి అనేకమైన నామధేయాలు ఇవ్వబడ్డాయి. వాటిని విడివిడిగా పదాలుగా చూస్తూ సందర్భోచితంగా అర్థం చేసుకోలేనప్పుడు ఆ పదాలు మనకు విచిత్రంగా కనపడవచ్చు. కానీ ఆ యొక్క వాక్యము ఎందుకు ఆయనకు ఆ నామాన్ని ఇచ్చిందనే విశేషాన్ని మనం అర్థం చేసుకోగలిగితే ఆ నామములో యేసుక్రీస్తు వారి యొక్క అనేకమైన గుణములను, అనేకమైన లక్షణములను, ఆయన ఉద్దేశములను, ఆయన కార్యములను మనం చాలా స్పష్టంగా ఎరగడానికి అవి మనకు ఉపయోగపడతా ఉంటాయి. అలానే యేసుక్రీస్తు వారికి ఇవ్వబడిన మరి యొక్క ప్రత్యేకమైన నామం ఏమిటంటే దేవుని జ్ఞానము. అవునండి, యేసుక్రీస్తు వారికి దేవుని జ్ఞానం అనే ప్రత్యేకమైన నామం కూడా ఇవ్వబడింది.
బైబిల్ గ్రంథం స్పష్టంగా ఈ విషయాన్ని మనకు తెలియజేస్తా ఉంది. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 24వ వచనంలో, ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు గాని యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. అంటే క్రీస్తు వారికి దేవుని శక్తి మరియు దేవుని జ్ఞానము అనే నామమును చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథము మనకు తెలియజేస్తా ఉంది. దాంతోపాటు 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 31వ వచనంలో కూడా, అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లుగా దేవుని మూలంగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనయు నాయను. అనగా యేసుక్రీస్తు వారు మనకు జ్ఞానమయ్యారు. ఆయనను బైబిల్ గ్రంథము చాలా స్పష్టంగా జ్ఞానము అనే నామముతో ప్రస్తావిస్తా ఉన్నది. దాంతోపాటు కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం మనం పరిశీలన చేసినప్పుడు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి అని యేసుక్రీస్తు వారిని గురించి మాట్లాడబడతా ఉంది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన ఒక ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, జ్ఞానము అనగానే మనం సాధారణంగా ఈ లోక జ్ఞానము అని అనుకుంటా ఉంటాము. కానీ బైబిల్ గ్రంథములో లోక జ్ఞానమునకు దేవుని జ్ఞానమునకు మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని చాలా స్పష్టంగా ఈ యాకోబు గారు వివరిస్తా ఉంటారు. ఒకసారి మనం దాన్ని ఆలోచన చేద్దాం. ఈ లోక సంబంధమైన జ్ఞానము కూడా ఉన్నది, కానీ అంతకంటే శ్రేష్టమైన మరొక జ్ఞానం ఉన్నది. అది ఈ భూ సంబంధమైనది కాదు, అది పైనుండి దిగి వచ్చినది. దాని లక్షణములు ఎలా ఉంటాయంటే, అది సమాధానకరమైనది, పవిత్రమైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది అని యాకోబు గారు ప్రస్తావిస్తా ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారికి కలిగిన ఈ దేవుని జ్ఞానం అనే నామము ఈ భూ సంబంధమైన జ్ఞానానికి సంబంధించింది కాదు, కానీ పైనుంచి దిగి వచ్చిన జ్ఞానముతోటి యేసుక్రీస్తు వారిని ఇక్కడ పోల్చినట్లుగా మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సాధారణంగా బైబిల్ గ్రంథములో ఎక్కడ జ్ఞానము గురించిన ప్రస్తావన వచ్చినా కూడా అక్కడ యేసుక్రీస్తు వారిని ఆపాదించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలానే సామెతల గ్రంథము 8వ అధ్యాయములోని జ్ఞానమును గూర్చి రాయబడిన అనేకమైన విశేషాలను కూడా యేసుక్రీస్తు వారికి ఆపాదించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంలో కొంతమంది సహోదరులు అవును ఇది యేసుక్రీస్తు వారే అని నమ్మినప్పటికీ కొంతమంది సహోదరులు ఇక్కడ మాట్లాడుతున్న అనగా సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో మాట్లాడుతున్న ఈ విశేషాలు క్రీస్తుకు తగినవి కావు అని కొంత అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కనుక ఈరోజు మనము ఈ వీడియోలో సామెతల గ్రంథము 8వ అధ్యాయంలో రాయబడిన ఆ విశేషాలన్నీ క్రీస్తుని గురించి రాయబడ్డవా కావా అనే నిర్దిష్టమైన స్పష్టతను పొందుకోవడం కోసము ప్రయత్నం చేద్దాం.
సామెతల గ్రంథము 7, 8, 9 అధ్యాయాలు మనం గమనించినప్పుడు అక్కడ జ్ఞానమును గూర్చి, బుద్ధిహీనతను గూర్చి అనేకమైన విశేషాలు మనతో ప్రస్తావింపబడతా ఉంటాయి. అందులో ప్రత్యేకంగా 8వ అధ్యాయము యేసుక్రీస్తు వారి గురించే రాయబడింది అని చెప్పడానికి ఒక బలమైన ఆధారంగా మనకు కనపడతా ఉంటుంది. ప్రత్యేకంగా 8వ అధ్యాయము 30వ వచనాన్ని మనం పరిశీలన చేసినప్పుడు జ్ఞానము మాట్లాడుతూ ఈ విధంగా పలుకుతుంది: నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచునుంటిని. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని అని అక్కడ రాయబడింది. అనగా ఈ జ్ఞానము దేవుని దగ్గర ప్రధాన శిల్పి అయి ఉన్నది అనే మాట యేసుక్రీస్తు వారి గురించి రాయబడింది అని మనము అర్థం చేసుకోవడానికి అనేకమైన వాక్యాధారాలు మనల్ని బలపరుస్తూ ఉంటాయి. ఉదాహరణకు యోహాను సువార్త 1వ అధ్యాయము 2వ వచనాన్ని మనం పరిశీలన చేసినప్పుడు, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. అనగా దేవుడు సృష్టిని చేస్తా ఉన్నప్పుడు అక్కడ యేసుక్రీస్తు వారున్నారని, ఆయన సమస్తమును కలుగజేసే సమయంలో దేవుని దగ్గర ఉన్నారనేది ఇక్కడ వాక్యం మనకు సెలవిస్తా ఉన్నది. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఎంతో విశేషమైన మాటగా ఇది మనకు వినబడతా ఉన్నది కదా. ఎందుకంటే దేవుడు చేసిన ప్రతి సృష్టి దేవుని దగ్గర ఉన్న యేసుక్రీస్తు వారు లేకుండా కలుగలేదు అని యోహాను గారు మనకు చాలా బలంగా స్పష్టపరుస్తా ఉన్నారు. అందుకే ఇక్కడ నేను ప్రధాన శిల్పినై ఆయన యొద్ద ఉంటిని అని జ్ఞానము మాట్లాడుతున్నప్పుడు ఈ జ్ఞానము యేసుక్రీస్తు వారే అని ఇగో ఈ వాక్యాన్ని బట్టి మనం బలంగా నిర్ధారించుకోగలగడానికి అవకాశం దొరుకుతా ఉన్నది. దాంతోపాటు ఇంకా అనేకమైన సందర్భాల్లో కూడా సృష్టి కార్యము కంటే ముందే యేసుక్రీస్తు వారు దేవుని యొక్క సన్నిధిలో ఉన్నట్లుగా ఎంతో స్పష్టమైన విశేషాలు బైబిల్ మనకు ప్రస్తావిస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనాన్ని మనం పరిశీలన చేసినప్పుడు, మరియు మనకు ప్రభువు ఒకడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తమును కలిగెను. అనగా యేసుక్రీస్తు ద్వారానే సమస్తము కలిగాయి. అందుకే ఆయన ప్రధాన శిల్పి అనే మాటకు కూడా వారసుడవుతాడు కదా అనే ఉద్దేశాన్ని బట్టి ఇక్కడ జ్ఞానము ప్రధాన శిల్పి అయి ఉన్నది అని మాట్లాడబడిన మాటను యేసుక్రీస్తు వారి గురించే మాట్లాడబడుతుందనే బలమైన సంకేతము కొరింథీయులకు రాస్తూ పౌలు గారు కూడా ఇస్తా ఉన్నారు. మనము ఆయన ద్వారా కలిగిన వారము, అనగా మనము కూడా యేసుక్రీస్తు ద్వారానే కలిగి ఉన్నాము. అందుకే ఇక్కడ మాట్లాడబడుతున్న 31వ వచనంలో కూడా పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచు నుంటిని అని జ్ఞానము మాట్లాడుతూ ఉంటే ఇది యేసుక్రీస్తు వారే. సామెతల గ్రంథములో యేసుక్రీస్తు వారిని జ్ఞానముగా సంబోధించారు అని మనము బలంగా నమ్మడానికి పౌలు గారు కూడా మరొక సాక్ష్యాన్ని మన ముందు నిలుపుతా ఉన్నారు. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16వ వచనం మనము చదవగలిగినప్పుడు అక్కడ ఎంతో చక్కగా రాయబడిన విశేషం ఏమిటంటే, ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును క్రీస్తు యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడెను. ఆయన అన్నింటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఎంతో స్పష్టంగా యేసుక్రీస్తు వారు అన్నింటికంటే ముందుగా ఉన్నవాడని, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడని, సర్వమును ఆయన యందే సృజింపబడ్డాయని మాట్లాడబడుతున్న ఈ మాట, పలకబడుతున్న ఈ మాట సామెతల గ్రంథము 8వ అధ్యాయంలో మాట్లాడబడుతున్న 30, 31వ వచనాన్ని ఎంతో స్పష్టంగా మన మధ్యలో యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడబడుతున్నదే అన్నట్లుగా మనకు రుజువు చేస్తూ ఉంటాయి. అనగా ఇక్కడ మాట్లాడబడుతున్న మాటలన్నీ యేసుక్రీస్తు వారి గురించి అని మనము నిర్ధారించుకోవడంలో ఎటువంటి సంశయము ఉండాల్సిన అవసరం లేదనేది బైబిల్ మనకు స్పష్టపరుస్తూ ఉంది. ఇప్పుడు ఈ యొక్క అధ్యాయాన్నంతటిని మనం చదువుకుంటూ దాన్ని యేసుక్రీస్తు వారికి ఆపాదించుకుంటూ వెళ్తే ఎక్కడైనా అభ్యంతరం ఏమన్నా కలుగుతుందా అని ఒకసారి ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అనేక మంది సహోదరులు సామెతల గ్రంథము 8వ అధ్యాయం చదివేటప్పుడు కొంతమందికి ఇది యేసుక్రీస్తు వారు అని స్పష్టంగా అర్థమవుతా ఉంటది. కొంతమందికి ఇది యేసుక్రీస్తు వారు అయితే మరి ఎందుకు ఇక్కడ ఇలాగ రాయబడి ఉంది అని అభ్యంతరం కూడా కలుగుతూ ఉంటది. కనుక అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా లేదా స్పష్టంగా అది యేసుక్రీస్తు వారా అనే ఉద్దేశాలు మనం ఎరగాలంటే స్పష్టంగా అధ్యాయంలోని అనేకమైన విశేషాలను మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 22వ వచనము, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను అని జ్ఞానం గురించి మాట్లాడబడతా ఉంది. ఇగో ఈ వాక్యాన్ని బట్టి కొంతమంది సహోదరులు అభ్యంతరపడతా ఉన్నారు. ఎందుకనగా ఇక్కడ జ్ఞానమును యెహోవా కలుగజేసెను అని రాయబడింది. అంటే కలుగజేసినది అంతకుముందు లేకపోతేనే కదా కలుగజేయబడాలి. యేసుక్రీస్తు వారు నిరంతరము ఉండువాడు కదా. కలుగజేసెను అని రాయబడిన ఈ మాటకు యేసుక్రీస్తు వారిని ఎట్లాగా ఆపాదించగలము అని కొంతమంది సహోదరులకు అభ్యంతరం కలుగుతూ ఉంది. కనుక ఒకసారి ఇక్కడ కలుగజేసెననే పదము నిజంగా క్రీస్తును గురించి రాయబడిందా లేదా అనేది మనం అర్థం చేసుకోవాలంటే ఇక్కడ మూల భాషలో రాయబడిన ఆ విశేషం ఏమిటి అని మనం పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. సామెతల గ్రంథము 8వ అధ్యాయం 22వ వచనంలో ఎక్కడైతే తెలుగు బైబిల్ గ్రంథములో కలుగజేసననే పదము రాయబడిందో అక్కడ మనము ఇంగ్లీష్లో పరిశీలన చేసినప్పుడు క్రియేటెడ్ అని లేదు, కానీ Yahweh possessed me at the beginning of his way before his works were done అని రాయబడింది. అనగా పొసెస్డ్ మీ అని రాయబడింది. పొసెస్డ్ మీ అంటే అర్థం ఏమిటి? కలుగజేయబడినట్లా అని ఒకసారి ఆలోచన చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు దాని యొక్క స్ట్రాంగ్ 7069ని మనం ఒకసారి దాని యొక్క మీనింగ్ ఏంటని ఆలోచన చేద్దాం. ఆ మీనింగ్లో మనం చూసినప్పుడు పొసెస్డ్ అనే మాటకు అర్థం ఏమిటంటే brought forth, to procure, to own అని అర్థం. అంటే క్రియేటెడ్ అని కాదు. అంటే అంతకుముందు లేకపోతే అప్పుడు ఆయన్ని కలుగజేశాడు అనే అర్థాన్ని ఆ పదం ఇవ్వటం లేదు. కానీ ఆయన ఈ కార్యము నిమిత్తము సృష్టి ఆరంభములో నియమింపబడ్డాడు, ముందుకు తీసుకురాబడ్డాడు, ఆయన అభిషేకింపబడ్డాడు, ఆయన ప్రత్యేకపరచబడ్డాడు, ఆయన ఆ పని నిమిత్తము నియమింపబడ్డాడు అనే అర్థాలను మనకు మూల భాషలో ఆ పదం ఇస్తుంది. కనుక అభ్యంతరపడాల్సిన అవసరం లేదు. కలుగజేసెను అనే మాట అంతకుముందు లేకుండా ఆ క్షణంలో ఆయన కలుగజేయబడ్డాడు అని అర్థం ఇచ్చేటట్టుగా లేదు అనేది మూల భాష మనకు తెలియజేస్తుంది కనుక అభ్యంతరం ఏమీ లేదు. ఆ తర్వాత మన మిగతా వచనాలను కూడా ఆలోచన చేద్దాం. ఆ తర్వాత 23వ వచనాన్ని కూడా ఆలోచన చేద్దాం. అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని. మరలా స్పష్టంగా నియమింపబడి తిని అనే పదం మనలో మరలా ఇది క్రీస్తుని గురించి రాయబడింది అనే విశేషంలోనికి బలంగా ఆలోచన చేయడానికి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. అంటే యేసుక్రీస్తు వారు నియమింపబడ్డారు. దేని నిమిత్తం నియమింపబడ్డారు? అనాది కాలము మొదలుకొని భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము ఆయన ఇగో తర్వాత జరగబోవు సృష్టి కార్యము నిమిత్తము నియమింపబడ్డారు అనే మాట క్రీస్తుకు ఎంత ఉచితముగా తగినదో ఇంతకుముందు మనం చదువుకున్న కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు రాస్తూ స్పష్టపరుస్తా ఉన్నారు. ఇక మిగతా విశేషాలను ఆలోచన చేసినప్పుడు ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని అనే ఈ మాట మరలా అభ్యంతరాన్ని కలుగజేస్తుంది. ఎందుకంటే పుట్టి తిని అని రాయబడింది కదా. యేసుక్రీస్తు వారిని గురించి పుట్టి తిని అని రాయబడుట ఆయనకు తగినది కాదు కదా అనేది మన ఉద్దేశం. అవునండి, నిజంగా యేసుక్రీస్తు వారు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు. ఆయన ఉండువాడే కానీ పుట్టేవాడు కాదు, ఆయనకు ఆది అంతము లేనివాడు అని కూడా రాయబడింది. కాబట్టి మరి ఇక్కడ పుట్టితిని అని రాయబడిన ఈ మాట యేసుక్రీస్తు వారికి ఎట్లాగ తగుతుంది అని ఆలోచన చేయాలంటే మరలా మనము మూల భాషలోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. అక్కడ రాయబడిన పదం ఏమిటి, అసలు దేవుడు ఇక్కడ రాయుటకు అనగా ఇక్కడ మనకు తెలియజేయుటకు ఉద్దేశించిన ఆ యొక్క భావం ఏమిటి అని తెలియాలంటే మనం మూల భాషలోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకసారి సామెతల గ్రంథం 8వ అధ్యాయం 24వ వచనము మూల భాషలో అనగా హెబ్రీ భాషలో ఏ విధంగా రాయబడిందో ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. When no depths I was brought forth, when no fountains abounding with water. అంటే పుట్టితిని అనే పదము బైబిల్ గ్రంథంలో తెలుగులో ఎక్కడైతే ఉందో ఆ పదము దగ్గర ఇంగ్లీష్ పదం ఏముందంటే I was brought forth. అంటే I was born అని ఉండాలి. యాక్చువల్గా మనము తెలుగు బైబిల్లో చదివినప్పుడు పుట్టితిని అనగానే అంటే పుట్టాడు కావచ్చు, అంటే ఆయన అంతకుముందు లేకుండా అప్పుడు పుట్టాడు కావచ్చు అనే అర్థాన్ని ఇచ్చినప్పటికీ దాని మూల భాషలోకి వెళ్ళినప్పుడు చాలా స్పష్టంగా I was brought forth అని రాయబడింది. కనుక మనము ఎప్పుడైతే సామెతల గ్రంథము 8వ అధ్యాయం 24వ వచనం చదువుతా ఉన్నప్పుడు పుట్టితిని అనే పదం వచ్చిందో అక్కడ అంతకుముందు ఎగ్జిస్టెన్స్లో లేని క్రీస్తు ఆ తరువాత ఎగ్జిస్టెన్స్లోకి వచ్చారు అని అర్థం చేసుకోవడం కంటే ఆయన ఆ కార్యము నిమిత్తము ముందుకు తేబడ్డారు, నియమింపబడ్డారని మరొకసారి దీన్ని స్పష్టపరచుకోవడమే అక్కడ ఉన్న నిజమైన ఉద్దేశము అని మూల భాషను బట్టి మనకు ఇక్కడ అర్థమవుతా ఉన్నది. కనుక ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు యేసుక్రీస్తు వారు ఆ తరువాత జరగబో కార్యము నిమిత్తము తీసుకురాబడ్డారు అనేది ఇక్కడ మాట్లాడబడుతున్న ఉద్దేశంగా మనం గ్రహించుట వాస్తవము, గ్రహించుట సత్యంగా ఉన్నది. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేను అక్కడ ఉంటిని. ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తన సరిహద్దులు మీరకుండునట్లు, జలములు తమ సరిహద్దులను మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని అని ఎంతో స్పష్టంగా జ్ఞానము అనే పేరు మీద యేసుక్రీస్తు వారిని గురించి సామెతల గ్రంథములో జ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు ప్రపంచానికి క్రీస్తు వారిని పరిచయం చేస్తూ ఉన్నారు. రాస్తున్న సొలొమోను గారికి కూడా ఈ జ్ఞానము నిమిత్తమైన సర్వసత్యము తెలిసి ఉండకపోవచ్చేమో కానీ మనము దేవుని విషయంలో ఎంతో అదృష్టవంతులము గనక పౌలు గారు కొరింథీయులకు రాస్తూ ఆయన అనగా యేసుక్రీస్తు వారు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నారనే సత్యాన్ని మనకు తెలియజేసి సామెతల గ్రంథములో యేసుక్రీస్తు వారు సృష్టి కార్యము కంటే ముందే ఏ విధంగా ప్రధాన శిల్పిగా తండ్రి యొద్ద ఉన్నారనే విశేషాన్ని ఎంతో ఆశ్చర్యకరంగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారికి ప్రకటన గ్రంథంలో దేవుని వాక్యం అనే నామము యేసుక్రీస్తు వారికి ఉన్నది. దేవుని వాక్యము అనగా దేవుని మాట. అంటే యేసుక్రీస్తు వారు దేవుని మాటగా ప్రస్తావింపబడతా ఉన్నారు. దేవుని మాటకు ఉన్న ఒక ప్రత్యేకమైన గుణం ఏంటో తెలుసా అండి? యెషయా గ్రంథము 55వ అధ్యాయము 10వ వచనంలో దేవుని మాట ఎంత ప్రత్యేకమైనదో, అది ఎటువంటి గుణములు కలిగి ఉన్నదో మాట్లాడుతూ, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనములను భుజింపువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయునో, అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును. అంటే దేవుని మాట ఎటువంటిదంటే ఈ భూమి మీదకి వచ్చే వర్షము లాంటిదంట. అంటే అది ఆకాశము నుండి భూమి మీదకు పడి భూమి మీద విత్తనములను ఫలింపజేసిన తరువాతనే మరలా ఆకాశంలోకి వెళ్తుంది. అంటే తాను దేని నిమిత్తమైతే పంపబడిందో ఆ పనిని ముగించిన తరువాతనే అది ఎలాగైతే ఆకాశంలోకి మరలా ఆవిరిగా వెళ్తుందో, అదేవిధంగా నా మాట కూడా ఉన్నది, నా మాట యొక్క లక్షణము కూడా అదే అని యెషయా గారు దేవుని యొక్క మాట గురించి చక్కగా తెలియజేస్తా ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని ఎందుకు దేవుడు దేవుని వాక్యమనే నామంతో పిలిచారంటే, దేవుడు ఆదియందు తన సృష్టి కార్యములో వెలుగు కమ్మని పలికారు. ఆకాశ విశాలములో సూర్యచంద్రులు కలుగుగాక అని పలికారు. తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను భూమి పుట్టించుగాక అని పలికారు. తమ తమ జాతి ప్రకారము సమస్తమైన జంతువులు జలములు పుట్టించుగాక అని పలికారు. ఇలాగ దేవుడు పలికినప్పుడు ఈ పలుకు తన కార్యములను ముగించుకొని దేవుని యొద్దకు వచ్చేది అన్నట్లుగా ఆయన పలికిన ప్రతి మాట అలాగా కలిగెను అని రాయబడి ఉంది. ఆలోచన చేసినప్పుడు దేవుని సన్నిధిలో ఉన్న ప్రధాన శిల్పిగా నిలిచి ఉన్న యేసుక్రీస్తు వారికి ఎందుకు దేవుని వాక్యమనే నామమున్నదంటే, ఆయన తండ్రి పలికిన ప్రతి వాక్యమును ఆయన చేపట్టి దేవుని పలికిన ప్రతి మాటకు సంపూర్ణ బాధ్యత వహించి లోబడి ఆయన ఆ మాట ప్రకారం సమస్తమును కలుగజేసి దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేవానిగా దేవుని దగ్గర ఉన్న ప్రధాన శిల్పిగా మనకు కనబడతా ఉన్నారు. అందుకే కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు, సమస్తమును ఆయన మూలముగానే కలిగిననగా యేసుక్రీస్తు వారి మూలముగానే కలిగెను అని ఆయన గురించే సామెతల గ్రంథములో సొలొమోను గారు మాట్లాడుతూ దేవుని సన్నిధిలో యేసుక్రీస్తు వారు ప్రధాన శిల్పిగా ఉన్నారని, ఆనందించుచున్నారని మనతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, ఎంత ఆశ్చర్యకరముగా దేవుడు యేసుక్రీస్తు వారి గురించి ఇటు యేసుక్రీస్తు వారు పుట్టక ముందే ఉన్న జనులకు కూడా అనేకమైన నామధేయాలతో యేసుక్రీస్తు వారిని పరిచయం చేస్తున్నారు అనే విశేషాన్ని ఆలోచన చేసినప్పుడు మనకెంతో ఆశ్చర్యంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. కనుక సామెతల గ్రంథము 8వ అధ్యాయంలో మాట్లాడబడుతున్న జ్ఞానము నిమిత్తమైన అనేకమైన విశేషాలు ఎటువంటి అభ్యంతరము లేకుండా నిరభ్యంతరంగా యేసుక్రీస్తు వారిని విశ్వసించుటకు బైబిల్ గ్రంథంలో ఎంతో స్పష్టమైన ఆధారము కలదు. ఎవరికైనా ఈ విషయాలలో అభ్యంతరం కలిగినట్లయితే తప్పకుండా ఇగో ఇక్కడ మాట్లాడబడిన ఈ విశేషాలన్నింటినీ వారికి తెలియజేయుట ద్వారా వారిని కూడా క్రీస్తు నిమిత్తమైన జ్ఞానమునకు మీరు వారసులు చేయగలుగుతారనే ఉద్దేశాన్ని మీ ముందు ఉంచుతూ క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో సెలవు తీసుకుంటున్నాను. వందనాలు, శుభములు.